అందరికీ నమస్కారం ఈరోజు లోగానే ఇక్కడికి ఇచ్చేసిన మీడియా మిత్రులందరికీ ముందుగా అందరికీ థ్యాంక్ యూ వెరీ మచ్ ఈరోజు తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఖమ్మం జిల్లా ఆల్రెడీ టీసీఏ స్టేట్ బాడీ నుంచి ఖమ్మం జిల్లా అధ్యక్షులుగా నన్ను అండ్ అలాగే సెక్రటరీగా వీరేష్ గౌడ్ గారిని అనౌన్స్ చేయడం జరిగింది సో ఇక్కడ లోకల్ బాడీలో మాతో పాటు ఇక్కడ సీనియర్ క్రికెటర్స్ అందరు కూడా కూర్చున్నారు ఈరోజు కోశాధికారిగా అంటే ట్రెజరర్గా వీళ్ళ రవి గారిని అనౌన్స్ చేయడం జరుగుతుంది అండ్ అలాగే ఉపాధ్యక్షుడిగా నరాలు నరేష్ గారు అండ్ జాయింట్ సెక్రటరీగా రాజీవ్ గారు ఇక్కడ సీనియర్ క్రికెటర్స్ అందరూ ఉన్నారు టోటల్గా కమిటీ మేము త్వరలో వేసి ఈ వన్ వీక్లో మేము డిసైడ్ చేసి అనౌన్స్ చేయడం జరుగుతుంది ఇక్కడ విచ్చేసిన సీనియర్ క్రికెటర్స్ అందరికీ స్టేజ్ పైన మాట్లాడుతున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు అండ్ అలాగే స్టేట్ బాడీలో గవర్నింగ్ కౌన్సిల్ గా ఉన్న రాధిక మిగతా సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు ఈరోజు ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఎజెండా ఏంటి అంటే తెలంగాణ గోల్డ్ కప్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ తెలంగాణ గోల్డ్ కప్ ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాలని అన్ని మండలాలని కలుపుకొని ఒక రూరల్ క్రికెట్ని డెవలప్ చేయడం చేయాలనే ఉద్దేశంతో తెలంగాణ గోల్డ్ కప్ టూ ట్వంటీ ఫైవ్ ఇది ఒక నాంది అయితే గత ఇన్ని సంవత్సరాలుగా మనం చూస్తూనే ఉన్నాం తెలంగాణ రాష్ట్రంలో క్రికెట్ మొత్తం కూడా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ కనుసంలో నడిచేది గత రెండు మూడు నెలలుగా మనం చూస్తూనే ఉన్నాం హెచ్సిఏకి సంబంధించిన అవకతవకలు కానీ అవినీతి ఆరోపణలు కానీ ఇవన్నీ కూడా రుజువై ఈరోజు వారి బాధ్యులు అందరు బాధ్యు బాధ్యులు కూడా జైల్లో ఉన్నారు సో వారు చేసిన అవినీతి మనందరికీ తెలిసిందే సో ఈ క్రమంలో తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఒక కొత్త ఫామ్ తీసుకొని మా టార్గెట్ బీసీసీ అఫిలేషన్ ఎందుకంటే నిజాయితీగా నిక్కచ్చిగా ఎటువంటి అవినీతి ఒకతరు లేకుండా పనిచేద్దామని ఉద్దేశంతో తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఆల్రెడీ పదిహేను సంవత్సరాల నుంచి ఫైట్ చేస్తూనే ఉంది ఆల్రెడీ ముంబై హైకోర్టు హెచ్ఏకి టీసీఏని కలుపుకొని వెళ్ళమని ఆర్డర్స్ ఇచ్చిన తర్వాత కూడా కోర్టు ఆర్డర్స్ని కూడా బేఖాతరు చేసి హెచ్సిఏ వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకుంటా ఉంది సో ఈరోజు అంటే వాళ్ళు దానికి సంబంధించి వాళ్ళు ఆల్రెడీ జైల్లో ఉన్నారు కేసెస్ అన్నీ కూడా ప్రూవ్ అవుతూ ఉన్నాయి త్వరలోనే టీసీఏకి బీసీసీ అప్లికేషన్ రాబోతుందని మేము మనస్ఫూర్తిగా మేము భావిస్తూ ఉన్నాం సో ఈ సందర్భంగా ఫండ్స్ ఏమీ లేకపోయినా కూడా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో ప్రతి మండలంలో ప్రతి జిల్లాలో క్రికెట్ని అభివృద్ధి చేయాలి కొత్త క్రికెటర్స్ టాలెంట్ బయటకు తీసుకురావాలని ఒకే ఒక ఉద్దేశంతో తెలంగాణ గోల్డ్ కప్ ఆర్గనైజ్ చేయాలని ముందుకొచ్చాం స్టేట్ బాడీ నిర్ణయం ప్రకారం తెలంగాణ గోల్డ్ కప్ నవంబర్ ఆఖరి వారం నుంచి డిసెంబర్ వరకు ఇంకా ఎగ్జాక్ట్గా డేట్స్ వచ్చే వారంలో అనౌన్స్ చేయడం జరుగుతుంది సో ఇది మొత్తం థర్టీ టీమ్స్ అంటే జోన్ గా ఈ టోర్నమెంట్ని డివైడ్ చేయడం జరిగింది డివైడ్ చేయడం జరిగింది టోర్నమెంట్లో టీమ్స్ అన్నిటిని కూడా ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ అండ్ సెంట్రల్ జోన్ ఈ జోన్కి సంబంధించి ఒక్కొక్క జోన్కి ఆరు టీంలు ఉండబోతాయి ఆరు టీంలు కూడా మళ్ళీ మెయిన్ టోర్నమెంట్కి జిల్లాలో జిల్లా హెడ్ క్వార్టర్స్లో కావచ్చు హైదరాబాద్లో కావచ్చు ఎక్కడైనా టీం జరగచ్చు షెడ్యూల్ త్వరలో రిలీజ్ అవుతా ఉంది అయితే వీటికి సంబంధించి మన ఖమ్మం జిల్లాకి ఖమ్మం లయన్స్ అనే టీం అలాట్ చేయడం జరిగింది సేమ్ మన ఐపీఎల్ తరహాలో ఒక సిస్టమ్ లాగా కావచ్చు స్పాన్సర్స్ ఉంటే స్పాన్సర్స్ ఒకవేళ స్పాన్సర్స్ లేకపోయినా కూడా మా సొంత ఖర్చులతోటి టీసీఐ సొంత ఖర్చులతో ఈ టోర్నమెంట్ ఆర్గ్ చేయడానికి వచ్చాము దీనికి సంబంధించి ఖమ్మం జిల్లాలో ఇంతకుముందు ఎప్పుడూ లేని విధంగా యాక్చువల్గా మనం టోర్నమెంట్ ప్లాన్ చేసి టీమ్ సెలెక్ట్ చేసి టీం నుంచి ఒక టీం సెలెక్ట్ చేసి జోన్ జోన్కి పంపిద్దామని అనుకున్నాము బట్ అది మనకి సమయాభావం వల్ల ఓపెన్ సెలెక్షన్స్కి మేము కాల్ఫర్ చేస్తున్నాం ఉన్నాం తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఖమ్మం జిల్లా ఆధ్వర్యంలో ఈ నెల పద్దెనిమిదో తారీఖు మన వేపుకుంట్లలోని ఎస్ఎస్ క్రికెట్ గ్రౌండ్లో ఓపెన్ సెలెక్షన్స్ ఉండబోతోన్నాయి ఈ టోర్నమెంట్ మొత్తం కూడా వైట్ బాల్ అండ్ కలర్ జెర్సీస్ తోటి జరగబోతోంది ట్వంటీ ఫార్మాట్లో అన్నీ కూడా ఐసీసీ రూల్స్ ప్రకారం జరిగిపోతూ ఉంది అయితే పద్దెనిమిదో తారీఖు జరగబోయే సెలక్షన్స్కి ఓపెన్ కాల్ అయితే ప్రతి టీమ్కి కూడా ఇట్స్ మోర్ దాన్ అండర్ ట్వంటీ త్రీ అంటే ట్వంటీ త్రీ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళ ప్లేయర్స్ మాత్రం ఎందుకంటే మన యంగ్ టాలెంట్ని తీసుకురావాలి ఫ్యూచర్లో మన ఖమ్మం జిల్లా నుంచి కానీ తెలంగాణ రాష్ట్రం నుంచి భారతదేశ క్రికెట్కి ఎవరైనా రిప్రజెంట్ చేయాలి సో అండర్ ట్వంటీ త్రీ అండ్ అలాగే అబౌవ్ ట్వంటీ త్రీ ముగ్గురికి కానీ నలుగురికి కానీ ఛాన్స్ ఉంటుంది దీనిలో సో దాట్ అందుకే ఓపెన్ సెలెక్షన్స్గా మేము దీన్ని అనౌన్స్ చేస్తా ఉన్నాం సో పద్దెనిమిది తారీఖు మీడియా మిత్రులందరికీ మా రిక్వెస్ట్ ఏంటి అంటే ప్రతి మండలానికి ప్రతి గ్రామానికి ప్రతి ఒక్క యువ క్రికెటర్కి ఖమ్మం జిల్లాకి సంబంధించి ఈ న్యూస్ చేరవేయాలనేదే మా యొక్క తాపత్రయం ఓపెన్ సెలెక్షన్స్ ఇంతకుముందు ఎప్పుడూ లేని విధంగా ఎటువంటి పైరవీలకు కానీ ఎటువంటి అవినీతికి కానీ తావు లేకుండా ఓపెన్గా ఎందుకంటే సెలెక్టర్స్ ఇక్కడ వెళ్లే కాదు మనకు వేరే జోన్ నుంచి కూడా సెలెక్టర్స్ రావడం జరుగుతుంది నిజాయితీగా ఓన్లీ టాలెంట్ని బేస్ చేసుకొని మాత్రమే ఈ సెలెక్షన్ ఉండబోతా ఉంది సో ట్వ డిసెంబర్ నవంబర్ ఎయిటీన్త్ ఎస్ఎస్ క్రికెట్ గ్రౌండ్ వేపుకుంటలో ఈ టోర్నమెంట్కి సంబంధించి సెలెక్షన్ జరిగిపోతూ ఉన్నాయి సో వీటికి మీడియా మిత్రులందరూ కూడా మాకు సహకరించి మన ఖమ్మం జిల్లా క్రికెట్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మా టీం మొత్తం రెడీగా ఉన్నాము త్వరలోనే తీసే ఖమ్మం జిల్లా కమిటీ కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది ఇంతకుముందు గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలుగా ఖమ్మం జిల్లా క్రికెట్ దుస్థితి ఏంటనేది అందరం కూడా చూసాము ఇందులో చాలామంది క్రికెట్ కోసం వాళ్ళ జీవితాలని వాళ్ళ కెరీర్ని కూడా త్యాగాలు చేసి అటెట్ కానీ సిచ్యువేషన్స్లో ఉన్నారు సో క్రికెట్ గురించి అందరూ కూడా తాపత్రయపడే వాళ్ళే ఎవరు కూడా ఇందులో మాకు సంబంధించి మా పిల్లలు కానీ మాకు సంబంధించి మేము కానీ ఎవరు క్రికెట్ ఆడట్లేదు కేవలం యంగ్ టాలెంట్ని డెవలప్ చేయాలి యంగ్ టాలెంట్ని బయటికి తీసుకురావాలి ఖమ్మం జిల్లా క్రికెట్కి ఒక మంచి పేరు తీసుకురావాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో ఈ కమిటీ ఫామ్ చేయడం జరిగింది ఇంతకుముందు ఎప్పుడు లేని విధంగా ఈ సెలక్షన్స్ ఉండబోతున్నాయి సో దానికి మీ అందరి కోఆపరేషన్ మాకు అవసరం దయచేసి ఈ న్యూస్ని ఓపెన్ సెలక్షన్స్గా నేను అనౌన్స్ చేస్తా ఉన్నాం సో పద్దెనిమిదో తారీఖు మరొకసారి ఎస్ఎస్ క్రికెట్ గ్రౌండ్ పద్దెనిమిదో తారీఖు ఉదయం తొమ్మిది గంటలకి ఎస్ఎస్ క్రికెట్ గ్రౌండ్లో రికార్డ్ చేయాలి వచ్చే ప్రతి ఒక్క ప్లేయర్ కూడా ఆధార్ కార్డు లేదా వాళ్ళ బర్త్ సర్టిఫికేట్ అంటే డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ తోటి హాజరు కావాల్సిందిగా మా విజ్ఞప్తి సో అందరు కూడా దీని గురించి మీ అందరు కూడా కాపరేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ థ్యాంక్ యూ వెరీ మచ్